నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
పరిశుద్ధమైన దేవ తండ్రి అయిన పరిశుద్ధ వందనాలు. కృపగల రాజా, దయగల మా తండ్రి, నార్త్ ఢిల్లీ డిస్ట్రిక్ట్ కోసం ప్రార్థన చేయడానికి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నీకు వందనాలు. దయగల మా రాజా, కృపగల మా తండ్రి, ప్రభు మరి నెమ్మదిగా సుఖంగా జీవించాలంటే రాజుల కోసం, అధికారుల కోసం, అధిపతుల కోసం ప్రార్థన, విజ్ఞాపన, కృతజ్ఞత స్తుతులు, యాచనలు చెల్లించాలని లేఖన భాగాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ప్రభు నార్త్ ఢిల్లీలో ఉన్న ఒక మండలంలో ఉన్న ఎనిమిది స్థానాల కోసం ప్రార్థన చేస్తున్నాం. మీరు సహాయం చేయండి. ఉన్న ప్రజలందరికీ రక్షణ, మారు మనసు, పాప క్షమాపణ అనుగ్రహించండి. నీవే నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి సహాయం చేయండి. ప్రభు మన మండలాల్లో ఉన్న యొక్క ప్రతి ఒక్క జిల్లాలో అధికారుల కోసం ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ తండ్రి ప్రభు వాళ్ళు చక్కగా ప్రభు రూలింగ్ చేయడానికి నీతి న్యాయాలు ప్రభు మరి జరిగించి తండ్రి నాయన ప్రభు మరి వాళ్ళు చక్కగా రూలింగ్ చేయడానికి మీరే సహాయం చేయండి. మీ కృప మెండుగా అనుగ్రహించండి. దయగల మా రాజా, కృపగల మా తండ్రి, ఈ యొక్క ప్రార్థనలో ఏకీభించిన ప్రతి ఒక్కరికి ప్రభు మరి మీరే ప్రతి ఒక్క అవసరతని మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థన చేస్తున్నాను. మీరే కృప చూపించండి. దయగల మా రాజా, గొప్ప దేవుడు రాజుకున్నందుకు నీకు వందనాలు. నీకు ఇంత గొప్ప అవకాశాన్ని నాకు అనుగ్రహించినందుకు వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ ప్రభువైన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్.